స్వామి. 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 స్వామి.
కృష్ణబాబు రాలే ఎలా?
చెప్పండి స్వామి.
ఉగ్రనారసింహుడను, ప్రహ్లాద వరదుడను, దైత్యాంత సంహారుడను, రాజ్యలక్ష్మీ చెంచులక్ష్మీ సమేతుడిగా ఎర్రవర దోలగొట్టలోన బాల ఉగ్ర లక్ష్మీనారసింహుడిగా లోకాల తండ్రినయ్యి దేవాది దేవుడనయ్యి దేవదానవుడిగా మూడు నామాలతోటి దేవాది దేవుడిగా శంకు చక్రధారుడను నరమృగావతారుడను రాజ్యలక్ష్మీ సమేతుడను చెంచులక్ష్మీనాథుడను ఎర్రవర గృహనివాసుడను దోళ్ళగుట్ట బండ సురికే బాల ఉగ్ర లక్ష్మీనారసింహుడను బండలోన వెలిసినను బాలనారసింహుడను పుట్టలోన వెలిసి లోకాల తండ్రిగా నా మహిమ చాటినను అహోబిల క్షేత్రమునాది నవనారసింహుడను ఉగ్రనారసింహుడిగా జగమేలు దేవుడిగా జగదేక వీరుడిగా దేవాది దేవుడిగా మూడు నామాలతోటి ముద్దు నారసింహుడిగా లోకాల తండ్రినయ్యి దేవదేవుడనయ్యి దేవదానవుడనయ్యి ఉగ్రనారసింహుడనయ్యి పన్నెండు శిరసల కింద వెలిసి నేను ఉన్నాను.
స్వామి. స్వామి.
ఉగ్రనారసింహుడను దేవాది దేవుడను దేవదానవుడను లోకాల తండ్రిగా శంకు చక్రాలతోటి బాల ఉగ్ర లక్ష్మీనారసింహుడిగా ఉగ్రనారసింహుడనయ్యి దేవాది దేవుడిగా లోకాల తండ్రిగా దేవాది దేవుడను లక్ష్మీ సమేతుడను ఉగ్రనారసింహుడను లోకాల తండ్రిని ఉగ్రనారసింహుడిగా పట్టించుకోపోయిన లోకాల తండ్రిని జగమేలు దేవుడను జగదేక వీరుడను ఏ రోజుకు జరిపించుకోవాలో ఆ రోజుకి నేను జరిపించుకుంటాను. లోకాల తండ్రిని దేవాది దేవుడను పవలింపు సేవలతో మురిసేటి దేవుడను అది వదిలేసినరు. లోకాల తండ్రిని చక్కరి పొంగల ప్రియుడను ఉగ్రనారసింహుడను వైష్ణవోద్భవుడను ఉగ్రనారసింహుడను లక్ష్మీనారసింహుడిగా ఎర్రవర గ్రామాన దోలగొట్ట గృహనివాసుడిగా ఎన్ని జరిగినను ఎన్ని తప్పులు జరిగినను ఎర్రవర గృహనివాసుడిగా రాజ్యలక్ష్మీ సమేతుడిగా లోకాల తండ్రిగా ఎర్రవర గ్రామాన ఇన్ని కులాలున్నా ఇన్ని మతాలున్నా లోకాల తండ్రిని ఎవరి గడపకు పోయిననో ఎవరిని మెచ్చిపోయిననో అది నాకు తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు. లోకాల తండ్రిని దేవదానవుడను ఎవరి చేతనో ఎవరి కోసమో ఎవరి వల్లనో ఎవరి వల్లనో ఎందుకు ఉద్భవించిననో దేనికోసం ఉద్భవించిననో లోకాల తండ్రిని లోక కళ్యాణార్థం కొరకు కలియుగాన్ని రక్షించుట కొరకయ్యి ఉగ్రనారసింహుడిగా కలియుగాంతరములోన ఉగ్రనారసింహుడనై వెలుగొందుతున్న కలియుగాన్ని రక్షించుట కొరకు లోకాల తండ్రిని దేవుడే లేడనేటి ఈ సమాజంలోన ఉగ్రనారసింహుడిగా ఎంతోమంది నాస్తికుల కళ్ళు తెరిపించిన ఎర్రవర గృహ నివాసుడను బాలనారసింహుడను అతి తక్కువ సమయంలో ఎంతో పెద్దగా పేరుగాంచిన ఎర్రవర గృహ నివాసుడను రాజ్యలక్ష్మీలోనుడను ఎవరి కోసం మెచ్చినను ఎవరి వంశాన్ని మెచ్చిపోయినను లోకాల తండ్రిని వారి గడప దొక్కినను ఉగ్రనారసింహుడను ఎన్ని సమస్యలో ఉన్నా ఎన్ని చిక్కుల్లో ఉన్నా వారి గడప దొక్కిన లోకాల తండ్రిని నరమృగావతారుడను ఒరే రారా నారసింహుడను నేను పిలుస్తున్నా లోకాల తండ్రిని నన్ను చూపియ్యండి రహ లోకాల తండ్రిని లోకాల తండ్రిగా ఎర్రవర గ్రామాన్ని నేను చూపిస్తారా అన్నను లోకాల తండ్రిని నేను చూసుకుంటా అన్నను ఉగ్రనారసింహుడను ప్రహ్లాద వరదుడను చూసి ఉంటున్నను ఎంత ధన ధనాన్ని ఇచ్చినను లోకాల తండ్రిని అధనాన్ని తిన్నోళ్ళున్నారు ఉగ్రనారసింహుడను తలకెక్కినదంతను లోకాల తండ్రిని సమయం ఉంటుంది కాబట్టి అది కక్కిస్తానన్నాను తప్పనిసరిగా కక్కిస్తాను ఉగ్రనారసింహుడను ఎన్నిసార్లు ఎందుకు చెబుతున్నాను అది నాకు తెలుసు కాబట్టి లోకాల తండ్రిని శుక్రవారం రోజున అభిషేక ప్రియుడిగా ఎర్రవర గ్రామాన నిలిచినను లోకాల తండ్రిని ఎర్రవర గృహనివాసుడను దొల్లగొట్ట నివాసుడను లోకాల తండ్రిగా దేవాది దేవుడిగా గంధం అభిషేక ప్రియుడను లోకాల తండ్రిని చందనోత్సవ ప్రియుడను సింహాచల నివాసుడను వరాహ నారసింహుడను ఏకైక వరాహ క్షేత్రము నారసింహ వరాహుడు కలిసిన క్షేత్రము యాదగిరి నివాసుడను సింహాచల క్షేత్రము మాత్రమే లోకాల తండ్రిని దేవాది దేవుడను ఉగ్రనారసింహుడను లోకాల తండ్రిగా ఉగ్రనారసింహుడను దేవాది దేవుడను నల్ల మల్ల అడవిలోన లోకాల తండ్రిగా ఎర్ర చందనాల నడుమ లోకాల తండ్రిని ఉగ్రనారసింహుడిగా గంధపు చెక్కల నడుమ పుట్టలోన పుట్టినను లోకాల తండ్రిని వరాహ నరసింహ వరాహ లక్ష్మీనారసింహుడిగా కొలువొందుతున్నను శ్రీ భూ శ్రీ భూ సమేత దేవాది దేవుడను దేవదానవుడను ఎర్రవర గృహనివాసుడను ఎంతవరి ఎర్ర ఎంతమంది అయినా ఎర్రవర గృహనివాసుడను ఎంతమంది మధ్యలో వచ్చినా ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎర్రవర గృహనివాసుడను మీ వంశాన్ని నిలబెడతాను ఉగ్రనారసింహుడను లోకాల తండ్రిని ఈ గుడి నేను ఈ భూమి ఎన్ని రోజులైతే ఎంతకాలం అయితే ఉంటుందో అంతకాలం కూడా మీ వంశం పేరు అట్టనే వర్ధిల్లిస్తాను అట్టనే చేపిస్తా ఉగ్రనారసింహుడను దానికోసమే వచ్చిన లోక కళ్యాణార్థ కొరకు దైవాన్ని వెలిసి ఉన్నాను లోకాల తండ్రిని బాధపడబోకురి మీ సూరపల్లి వంశాన్ని నిలబెడతాను బాలనారసింహుడను బాధ్యత నాది లోకాల తండ్రిని ఉగ్రనారసింహుడను.
నారసింహుడిగా, ఉగ్రనారసింహుడిగా, ప్రహ్లాద వరదుడిగా, దైత్యాంత సంహారుడను, ఉగ్రనారసింహుడను, లోకాల తండ్రిని, దేవాది దేవుడను, దేవదానవుడిగా, రాజ్యలక్ష్మీ సమేతుడిగా, చంద్రలక్ష్మీనాథుడిగా, లోకాల తండ్రిని, దేవాది దేవుడను, తులసిమాల తగ్గినది, ఉగ్రనారసింహుడను, ప్రహ్లాద వరదుడను, దైత్యాంత సంహారుడను, లోకాల తండ్రిగా, జగమేలు దేవుడిగా, తులసి ప్రియుడిగా వెలుగొందినను, ఎర్రవర గృహనివాసుడను, చామంతి ప్రియుడను.
స్వామి. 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 స్వామి.